పారేసిపోయింది. ఇప్పుడు ఆ పిల్లని తీసి ఇట్లా ముఖం చూస్తే కడుపులో ఉంగరం చుట్టి కళ్ళల్లో నీళ్ళు ఉరికొచ్చింది. ఓ చెల్లె అంజవ్వ, ఏ రెండై కన్నదో ఏ ముండై కన్నదో అనుకున్నా, నిన్ను ఏ పాపాతురాలి బాయిలేసిరే చెల్లెలు, ఏ దేవుడు నిన్ను కాపాడిండో. మన కాడు ఎంత గట్టిదైతే బతకగలిగినవే చెల్లెలా. ఒకవేళ నువ్వు బావిలో చచ్చిపోతే మా తోడు మాచిపో, ఇప్పటికప్పటి కొంటె భూమి కొంటె జాగ కడత ఇల్లు తోడితే బాయి కట్టుకున్న భార్య దొరుకుద్ది, కానీ తోడ పుట్టిన తోడు దొరుకుద్ది. పట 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 సినుకులడిపి అవ కళ్ళ నీళ్ళ కడుపు కత్తుకున్నాడు అంతటి అప్పిరెడ్డి.
అయ్యా రెడ్డి, మరి ఆ పుల్లనెత్తుకుని ఏడుతాను. ఆ పుల్ల ఎవలయ్యా?
ఎవరో కాదు బిడ్డ, ఈ పిల్ల మా తోడ పుట్టిన చెల్లె, మా చెల్లె అంజవరా.
నీ చెల్లె అంజావా? ఎందుకు అంటే నీ చెల్లె 6 నెలల చెల్లె అప్పటికే మరి అమ్మాడుకుంటా అమ్మాడుకుంటా ఈ బాయిలు వచ్చి పడ్డదా? ఎందుకయ్యా ఏడుతాను మీ చెల్లెకే?
రేపు నుండి లేచి చచ్చిపడదా?
లేచి మీ చెల్లె.
మరి నిజమే నువ్వన్నట్టు బిడ్డ, 6 నెలల పొల్ల అయితే అంబాడుకుంటూ వచ్చి బాయిలో పడ్డదని మనం అనుకుందాం. నిలవారం వెళ్ళిన నా చెల్లెను బాయిలు ఇవ్వలేవచ్చురా.
ఓయ్యా నాకు ఎరికేనయ్యా, అదే లమ్మడి మొక్కలు లంజే.
ఎవరు బయలేసింది? బయలేసింది లంచం నీకు ఎరికే
నాకు ఎరికే బాయిలేసి లంజే, అదే లమ్మడి మొక్కలు లంజే.
ఏమవుతుంది? మరి మా ఊళ్ళోనే నా పిల్లం లెమ్మడి దాని మొక్కం ఉన్నట్టున్నది. వీడు అనేది నా పిల్లాన్ని నాయి. అరే మరి లెమ్మడి ముఖం ఏమవుతురా
ఓ అదే బాయిలేసి లంజే అంటానా.
బయలుదేసి. మరి నిజమే బిడ్డ, ఆడాది చెల్లె పడుకోని మరి తప్పుదారి తొవదప్పి వచ్చి నా చెల్లె బాయిలో పడ్డది అనుకుంటావా? మరి నిలవారం వెళ్ళని పిల్లలు ఎవరు ఏ అధికారం ఉంటుంది?
నాకు ఎరికేనాయ్యా, అదే సిప్పినట్టుగా లంజే.
సిప్పిరింటికి లంజ. మరి నా పిల్లని సిప్పిరి సిప్పిరి ఉన్నాయి. ఆ వీడు అనేది నా పిల్లాన్ని ఇంకా మరి వాడు ఆయనతో ఆవిడ కాపాడుతాడు.
ఓయ్యా
నీ పిల్లం అంటే మనం చేసేది ఏమన్నది?
నీకు సాధ కాకపోతే నాకు చెప్పు, నాకు అప్పు చెప్పు, లంజను ఎక్కి కొడతా.
ఏమి లేదు. ఎందుకు ఏ లంజను?
అదే బాయిలేసిన లంజను
మా చెల్లెని బాయిలేసిన లంజను ఎక్కి కొడుతూ.
ఎక్కి కొడతా.
బిడ్డ నీ మాటలు తిర్రమర్రు ఉన్నాయి, కానీ బిడ్డ చేసే మా ఇంటి దాకా రాపోతే అత్తరాని కానాడు ఎమ్మడి పెట్టుకొని పల్లె పల్లెలో పల్లెలలో మలిసే పాలమూరిలోన మన తెలంగాణలోన కొందరు పాత కోడలు చిన్నబోయినాయి,
నీ అత్తపా నీకెందుకు? ఇల్లు దుమ్ము రేగినాయా.
ఎర్రగడ్డలు మరి
ఎర్రగడ్డలు.
బండరాళ్లను వలగ తీరినవు, కాలు చేతుల వలిగి శివుడా నీరు రాయనయ్యో. పొట్ట చేత బట్టి పదగా బయలుదేరినారా,
అరే వాళ్ళు మత్తులు తిన్నారు.
వద్దులెళ్ళినారు మత్తులు దాటినారా, గన్నేరులు వెళ్ళినారు, పుట్టవారినా పోదూసలు వెళ్ళినారా.
పోదోసలు
రాను తీరు తిరుమలపురం తిరుమల కూడా సత్యజామలగిరి జగనంతపురం వచ్చినారు కాదు. లోగిళ్ళ ముందుకైనా పీరెడ్డి వచ్చినాడు. బిడ్డ, జరసేపు ఏడవకుంటే మా చెల్లిని ఎత్తుకుని నువ్వు ఆకిట్లా నిలవాడు.
ఓ నేనే ఉంటా కానీ నీకు సాత కాకపోతే నాకు ఆ పేపు గద్దే.
ఇంట్లో పోయి ఎవరా
అదే ఆ బాయిలేసి లంజను.
కొంచెం ముందు
నీ అవ్వ మాటలు తిరమారు ఉన్నాయి. ఇంకా నాకు పెళ్ళైనా నాకు అప్పయ్య పంటలేడు వాడు. వాడు మంచోడు అనుకో.
ఫోటో ముందు కూర్చో, ఫోటో ముందు కూర్చో,
బిడ్డ, నేను ఆకిట్లనే ఉండు, ఇంట్లో దాకా రాకు.
ఓ సరే సరే.
నీలమ్మా
ఓ
ఉన్నావా?
అగో అట్లా వేణి ఇట్లా వచ్చాడు నీలమ్మ అంటాడు. అంటే నన్ను చూడక నిమిషం ఉండాడు మావాడు అన్నట్లు. మరి ఎందుకు వచ్చిండో ఎల్లగాని అలా నా భర్త వచ్చిన పోయి వస్తున్నాని ఏం చేదునావా ఎందుకు రాజా, ఏం చేదునావా ఎందుకు రాజా, గున్న గున్న బాలా గున్న ముగ్గులంటే యా ముగ్గులంటి దర్వాయ ముందు దాటే సాయికాంతలాంటి దర్వాయ కనముగ వెళ్ళా.
ఆగు ఆగు.
ఏమంటే శ్రీవారు నాదా ప్రాణేశ్వర జగదీశ్వర డోలేశ్వర, కచేరి కాడ ఉన్న కాడ నీ కళ్ళలో చెక్కు అని మెరిచిందా?
నువ్వా? ఏ పొల్ల సౌందర్య ఉన్నట్టున్నావని చెక్కు అని మీసిన నాకు. కానీ ఒక మాట, మా చెల్లి అందే ఉన్నదా?
పోరిని తీసుకపోయినా ఒంటికోళ్ళ మూట బయల వారేసిన పోరెక్కన్నది ఆ బయల రావచ్చు. ఇప్పుడు అక్కడ పోయి ఇక్కడ కష్టాలు ఇదివరకు ఎటు పోయినావా అని అందుకొని అరకమరితే పార్కు వెళ్ళాలి. అబద్ధం అయినా అట్లా ఉండాలి. మీ చెల్లెడనా నా చేతిలో నువ్వు కత్తిరికాడు పోయినావా, అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అని పత్తుతోటి పాదోటి వెంకటం చేసిన, తానం పోసిన, 3 సార్లు మాడకు నూనె పెట్టిన, చెట్ల పొగలు వేసిన, తొట్టెలో వండబెట్టిందండి.
ఉన్నదా?
ఉన్నది.
అబ్బా మరి ఎత్తుకరాపోయింటే ఇప్పుడు పోయి ఇది ఏడి ఎక్కడ పోయి ఎత్తుకత్తదో అనుకున్నాడు. మా చెల్లె ఇంట్లోనే ఉన్నది కదా,
తొట్టెలో పండబెట్టిందండి.
మా చెల్లెని ఎత్తుకరాపో,
పండుకున్నది.
నేను ఎత్తుకోవాలి మా చెల్లెని చూడాలని కళ్ళల్లో కనబడ్డట్టు అనిపిస్తే ఉరికొచ్చినా ఎత్తుకరాపో.
పండుకొని లేపితే అర్ధం సో అన్నారు.
ఎత్తుకత్తవా లేదా?
ఎట్లది అట్లా తొట్టెకాడి పోతా.
ఎక్కడ
మరి అప్పుడే తీసుకుపోయి బయలు వారెత్తిని. ఇప్పుడు ఎవరు కావాలి?
పోయిలంటే రావచ్చు. ఏడది కావాలి.
మరి ఏడు తేవాలి, ఎక్కడ తేవాలి? అడవిలో ఉన్న ఒంటి కోలమూట్ల బాయిల వారి వచ్చినా ఆ పోరి రావచ్చు.
రావచ్చు. ఇలా కొడుకు ఎత్తుకరాపో.
ఈ లంజ కొడుకు ఎత్తుకరమ్మని వచ్చే ఏమి లేదండి.
ఏందే గులుగుతాను?
పండుకొని లేపితే అర్ధ సైన్ అంటాం.
ఉన్నదా తొట్టెలా?
ఉన్నది ఉన్నది, తొట్టాలు ఉన్నది.
ఎత్తుకరాపో.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
ఎట్లయితే గట్లా ఏ రామ
రామ రామ
తొట్టె పెట్టి పోయేదాను రామ ఆ తొట్టె పెట్టుకొచ్చినాదా రామ ఆ తొట్టెలున్న బట్టాలన్నీ రామా
రామ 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 రామ
బట్టాది పోతాది రామా ఇక తొట్టాలంగాడి బిడ్డ
రామ రామ
లేదు
రామా
రామ
ఆడి బిడ్డ లేకపాయే రామా
బిడ్డలే కాబోయే రామ రామ
వాటి తోట కాబట్టి రామా
అడు తొట్టముడు కాబట్టి రామ రామ
ఆ నైటు ఈ తొట్టెలా లేకపోతే బిడ్డ ఆ నైటు వట్టి తొట్టే ఊతుంది బిడ్డ ఆ నైటు
వట్టి తొట్టె నీలమ్మ
ఓ
ఉన్నదా?
ఈ తొట్టెల లేదు.
మరి తొట్టెలనే ఉన్నదంటే కదా,
ఈ తొట్టెల వేసిందండి.
మరి తొట్టెలేస్తే ఎటు పోయింది?
ఏమోనయ్యా పద్ధతులు పాలు నడిపినా చెట్టబోలు వేసినా ఈ తొట్టెల వేసిన
ఈ తొట్టెలేసిన మా చెల్లి అడవిలో భార్య అనుకునే రామ
జై కుదు అది కానీ
గా తొట్టెల మా చెల్లెలు అడవిలో కోలుబాట బాయిలు ఎట్లా పడ్డది?
బొక్క బొక్కరో మెల్లరో అవని పంచనే ఉడకపోతుందిరో అవని పంచ ఎక్కడ నేర్చుకున్నారు ఈ బుద్ధి ఆయి అంటుందిరో తాగొచ్చినావురో.
అదో దేనికి బాయిలు వేసిన ఈ తొట్టెలు వేసిన చెల్లె బాయిలు ఎట్లా పడ్డది? పడవ బాధ్యత ఉండ
ఓనవా నన్ను కొట్టి సంపదాను నావో.
నన్ను ఎక్కడానికి
వాడు చేతికి రెక్కలు కూడా చేస్తాను కాదవ్వా.
ఏయ్! లే!
వాని కింద పెట్టుకుంటాను కాదవ్వా.
ఏయ్! ఏయ్! తొట్టెలేస్తే బాయిలు ఎట్లా పడ్డది మా చెల్లి?
అవ్వ తోడు, దేవుని తోడు, రామ లచ్చవ్వ తోడు, నేను బాయిలు వేయలే.
ఏంటిది మరి బాయిలు ఎట్లా పడ్డది?
ఎందుకు అంటే మొన్న మీ చెల్లె దొడ్డి పోయింది. ఆ షెడ్డిలా మీ చెల్లెని కడిగిన తొట్టెలేసిన ఆ దొడ్డి పోయిన చెడ్డి కుక్క ఎత్తుకపోయింది. ఓనాడు మీ చెల్లెకి నూనె మరి నెత్తికి మానే సారు పెట్టిన, నూనె గర్వాన పెట్టిన, మీ చెల్లెను తొట్టెలు వేసిన అష్టాలకు ఆ నూనె పావు ఎత్తుకపోయింది.
మాడ సవరు
అంతలో అయితే వీళ్ళందరూ నాడు నేను తొట్టెలు వేయలే. ఒకవేళ
నూనె పాను పట్టుకపోయినట్టు, కొల్లను గుంజుకపోయినట్టు, మీ చెల్లె కాలే పట్టిందో కుక్క రెక్కే పట్టి గుంజుకపోయి బావి లేచిందో. ఇంకప్పుడు అనుకున్నాడు అప్పిరెడ్డి, నా కడుపు ఇంపితే నా పేగులు నా కాళ్ళు వీనబడతాయి, ఇవాళ నా ఇజ్జతి నేను తీసుకున్నాయితాను అనుకోని కుడవలకిల్లి గడ్డోలే కుంగి కుంగి కుంగిపోతాను. ఆరుగురు అన్నదమ్ములు బాయికాడికి పోయి ఇట్లా ఊళ్ళకెళ్ళొత్తంటే ఎటువేండ్రు పిల్లగాళ్ళు, మీ చెల్లెనేతో బాయిలేస్తే మీ అన్న ఎత్తకొచ్చిండంటే చెల్లెలా మీ ఏడుగురం ఒక్కరోజు ఇంటికాడ లేకపోతే నిన్ను ఏ పాప గారు నిన్ను బాయిలో వంట పోయేసి. ఆరుగురు అన్నదమ్ములు చూడా నలుగురి బస్సాన్ని తట్టుకొని తల కూడా మోదుకుంటున్నాం. ఏడు వాడల్ల ఓని కన్న ముందు ఓడి కన్న ముందు ఓడు ఓడి కన్న ఓడు ఉరికత్తారు ఆరుగురు అన్నల ఇంటికి. దబ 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 ఉరికత్తి తొట్టెలున్న చెల్లెను తీసి ఇట్లా కడప కత్తుకొని, చెల్లెలా ఇవాళ మన ఏ దేవుడు నీకు సహాయపడ్డాడు, ఏ భగవంతుని పుణ్యాన నువ్వు బతికినవు చెల్లె, ఇక బావిలో నువ్వు చచ్చిపోతే అచ్చపోయే పండుగల్లా అచ్చే ఆడపిల్లల ముఖం చూసి మమ్మల్ని ఏడు అంటూ ఆ చెల్లెలమ్మో. ఒక అన్న చేతులకెళ్ళి ఒక అన్న తీసుకొని ఆ చెల్లెను ఎత్తుకొని ముద్దాడుతాను. చెల్లెను చూడవమ్మా వల్ల వల్ల ఏడవట్టే.
కలకల కలకల కన్నీళ్ళు చేసేప్పుడు కన్న నీళ్ళ కడుపు కద్దుకొని, మరి అన్న పరాయిలు మన చెల్లెను బాయిలు ఎందుకు ఎత్తరు, నీ భార్య వేయవచ్చు అంటే నా భార్య గసొంటి దాన్ని మా అమ్మలా కొడతాడు మా అన్న. మా అన్న కొడితే మేము ఎలా చెప్పుకుంటాం, అవ్వంటే అడ్డం పడుతుంది నా పిల్లలు కొట్టకని, అయ్యుండిప్పటిగా నా కొడుకులు ఎందుకు కొడతాను అని అడ్డం వస్తా. అప్పుడు ఆరుగురు మనసులో పెట్టుకొని ఇక వదినను నమ్ముతలేదు, ఇది మా వదిన చేసిన పన్నాగమే అనుకొని రోజు ఒక్కడు ఇంటికాడ ఉండి ఆ చెల్లిని ఎత్తుకొని పాలు తడిపి మాత్రం అంగిట్లో అందిస్తాడు. ఈ సంగతి ఇక్కడ ఉన్నదా? కర్రామున్నూట 60 ఆమడ ముత్యాల దారబంద. అక్కడ ముచ్చంపు రాజు ఏమన్నాడు? అరే మంత్రి రా,
అయ్యా అయ్యా
ఒక ఉత్తరం కొంట పోవాలి రా అన్నాడు. ఈ నేను రాస్తావు. ఇక్కడ కుదరం అక్కడ సంతోషం మంచి మతులోను రాయనదేమనగా పేరు తిరుమలపురం తిరుమల కోట సత్య శ్యామలగిరి జగన్నాథపురం ఏలే వెంకటరెడ్డి కొడుకు అప్పిరెడ్డి కొలువు వచ్చింది. ఈ ఉత్తరం చూసిన తక్షణమే నువ్వు రావాలి, రాకపోతే కొలువు ఇంకోరును పెట్టుకుంటే తర్వాత వచ్చి ఈ వంట నీ ఇచ్చటోని కాదని ఉత్తరం రాజమంత్రుల తోడి ఎక్కడికి మరి మాత్రం అప్పిరెడ్డికి పంపినాడు. ఆ ఉత్తరాన్ని చదువుకున్నాడు. అరే అంటే కొన్నాళ్ల క్రితంలో మా నాయన అక్కడ కొలువు చేసిండట. అంటే మా తండ్రి నౌకరి నాకు వచ్చింది. ఆనాడు కొలువు ఈనాడు నౌకరి. మరి 10 రూపాయలు సంపాదించుకునే స్థానం ఎవరైనా వదులుకోవద్దు. మరి ఆ కొలువుకు నేను పోతా, కొలువు పోతా కానీ ఇంటికాడ నా భార్య చెప్పకుండా పోతా, అయ్యో ఆయన రాడా రాడా అని ఎంత రంది పడుతూ ఈ భర్త నేను పలానా ఊరికి పోతాను 2 రోజులు రానంటే ఆడదాన్ని తిన్నా నిమ్మలే తినకున్నా నిమ్మలే. ఇంటి దాకా పోయినా భార్యతోటి చెప్పి పోతానని ఆయుధం పట్టుకొని కచ్చేరు నుండి అప్పిరెడ్డి సీతారామలచ్చనోడా రానే వస్తాడే నేరలా రాఘవా. ధన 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 ఇంటి ముందడికి ఎప్పుడు రాని వచ్చినాడు. నీలమ్మా.
ఓ అట్లా ఇట్లా అతడు నన్ను నమ్మనంటే నమ్మాడు.
నువ్వెంత దొంగవో?
నేను దొంగ బాడుకా,
ఎందు నమ్మడవా నీ భర్త?
నా భర్త వాచుడు.
పోయి వస్తున్నాను అమ్మవారిని నీలమ్మ నైరా. ఏందో అట్లా ఇట్లా వచ్చినావు?
నాకు నౌకరు వచ్చింది కాదే.
ఏ లంజ కొడుకు ఇచ్చి
మొగన్ నౌకరత్తే పిల్లలు సంబరపడదానికి ఎలా కొడుకు ఇచ్చిందో అంటది. అట్లా కాదు పిచ్చి మొఖం దాన, మా నాయన కొన్నాళ్ళ క్రితం అక్కడ కొలువు చేసిండట. ఇప్పుడు వెనకట తండ్రి బావి పైన దిగిపోతే కొడుకులకు వచ్చిర్రా?
వచ్చింది.
అవ గట్ల నాకు వచ్చింది. నేను కొలువు పోతాను, ఇంటికాడ పైన నేను పోతాను.
ఇక రా, ఇక రా, ఇక రా. అయ్యో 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 అంటే ఆగాడు పంట లేడే నా గజ్జలింగయ్యో. సరే. నువ్వు.